భూమి శరత్చంద్రతో వెళ్ళొస్తానని చెప్తూ వెళ్తూ ఉంటుంది. ఎలా వెళ్తావు అని శరత్చంద్ర అడుగుతూ ఉంటాడు. ఆటోలో వెళ్తాను అని భూమి చెప్తూ ఉంటుంది. ఎందుకు, మన కారులో వెళ్ళు అని శరత్చంద్ర చెప్తూ ఉంటే సరే అని చెప్పి భూమి వెళ్తూ ఉంటుంది. వెళ్తూ ఉంటే నక్షత్ర భూమికి అడ్డుగా వచ్చి, నీది కారులో వెళ్ళే రేంజ్ కాదు, నాకు పని ఉంది, నాకు కారు కావాలి, నువ్వు ఆటోలో వెళ్ళు అని భూమి చేతిలోని డబ్బులు పెట్టి నక్షత్ర కారులో వెళ్ళిపోతుంది. కారులో వెళ్తూ ఉంటుంది. అపూర్వకు ఆ విషయం తెలియక రౌడీలకి ఫోన్ చేసి, ఇప్పుడే ఆ భూమి కారులో వస్తుంది దాన్ని అని చెప్తూ ఉంటుంది. బయలుదేరింది, మేము కారులో రెడీగా ఉన్నాం మేడం అని రౌడీలు కూడా చెప్తూ ఉంటారు. దాని చావు వార్త నేను వినాలి అని అపూర్వ చెప్తూ ఉంటుంది. ఇక అపూర్వ చెప్పిన విధంగానే రౌడీలు కారులో ఉన్న నక్షత్రాన్ని కిడ్నాప్ చేసి మూతికి ఒక ప్లాస్టర్ వేసేస్తారు. దొరికిందా అది అని చెప్పి అపూర్వ మళ్ళీ ఫోన్ చేస్తూ ఉంటుంది. దొరికింది మేడం అని రౌడీలు చెప్తూ ఉంటారు. మళ్ళీ మనిషిగా పుట్టాలంటే భయపడాలి అని అపూర్వ చెప్తూ ఉంటుంది. అపూర్వ చెప్తూ ఉంటే దీన్ని చంపి మళ్ళీ మీకు ఫోన్ చేస్తాం మేడం అని రౌడీలు కూడా చెప్తూ ఉంటారు. ఇక ఫోన్ కట్ చేస్తారు. ఇక నక్షత్ర మాత్రం రౌడీల నుంచి తప్పించుకోవడానికి ప్రయత్నిస్తూ ఉంటే ఇక మరోవైపు అపూర్వ ఎక్కడికో వెళ్ళాలని బయలుదేరుతూ ఉంటుంది. భూమి వెళ్ళి అపూర్వ పక్కన కూర్చుంటుంది. నువ్వేంటి ఇక్కడ ఉన్నావు అని అపూర్వ అడుగుతూ ఉంటుంది. అడుగుతూ ఉంటే మీ అమ్మాయి ఆ కారులో వెళ్ళింది అని భూమి చెప్తూ ఉంటుంది. ఇక ఇక అపూర్వ ఆ మాట విని అపూర్వ టెన్షన్తో ఫోన్ తీసుకుని రౌడీలకి ఫోన్ చేస్తూ ఉంటుంది. రౌడీలు అప్పటికే నక్షత్రం చంపాలని ఒక ప్లేస్కి తీసుకువెళ్తారు. ఒరే మేడం ఫోన్ చేస్తుందిరా అని చెప్తూ తొందరగా ఈ అమ్మాయిని ఫినిష్ చేసి మేడంకి ఫోన్ చేద్దాం అని రౌడీలు ఫోన్ లిఫ్ట్ చేయరు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలంటే మా ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.